ఏ శుభకార్యానికైనా శుభారంభం प्रम्हतेजंबटन्सुन् प्रभातं वोसायं त्रमी नामसं कीर्दनल्जेसि नी रूपु अर्निंचि नी मीदरुन्दंड़कं बोक्कटिंजेयनों हिंचि नी सुन्दरं पेंचि नी

కరుణారసపూర్ణాయ ఫలపూప ప్రియాయచ మాణిక్యహార కంటాయా మంగళం హనుమతే ఆంజనేయ వారి మంగళాష్టకాల్లో ఈ శ్లోకం ఉంటుందండి కరుణారసపూర్ణాయ ఫలపూపా ప్రియాయచ మాణిక్యహార కంఠాయ మంగళం హనుమతే అనగా ఈ శ్లోకానికి ఫలపూపా ప్రియాయ ఫలాలు అంటే హనుమంతులకు చాలా ప్రీతి మరి ఈ మార్గశిర మాసంలో మనం ఈ నందీనగర్ ఆంజనేయ స్వామి వారి దేవాలయంలో ఈ ఫలాలు మనం ఎందుకు చేస్తున్నాము వీటి విశిష్టత ఏమిటంటే మనకు కార్తీక మాసము ఎంత విశేషమైనదో శ్రావణ మాసము ఎంత విశేషమైనదో ఈ మార్గశిర మాసము కూడా చాలా విశేషమైనది ఈ మాసంలోనే పేరు ఉంది మార్గశిరము అనగా మంచి మార్గాన్ని ఇచ్చే మాసము మంచి మార్గాన్ని ఎంచుకునే మాసము కాబట్టి ఈ మాసానికి మార్గశిర మాసం అనే పేరు వచ్చింది మనం గత ఐదు సంవత్సరాల క్రితం ఈ నందినగర్ ఆంజనేయ స్వామి వారి దేవాలయంలో కార్తీక మాసంలో ధ్వజస్తంభ ప్రతిష్టాపన చేశాం ఈ ధ్వజస్తంభ ప్రతిష్టాపన తర్వాత ఆ వచ్చే నాలుగు రోజుల తర్వాత మార్గశిర మాసం మొదలైంది ఫలాలు అంటే మనకు సంకల్పం ఇచ్చేది కాబట్టి మనం స్వామివారి సంకల్పంగా ధ్వజస్తంభాన్ని కార్తీక మాసంలో ప్రతిష్ఠించాం కాబట్టి ఆ తర్వాత వచ్చే మాసము స్వామికి ఫలాలు సమర్పించాలని ఉద్దేశంతో ముందుగా చిన్నగా స్వామికి ఒక మాసం పండ్లు ఏర్పాటు చేశాం అది రాను రాను ఇంత విశేషంగా మనకి ఈ మార్గశిర మాసంలో స్వామివారికి అనేక ఈ పండ్ల అలంకారాలు మనం చూస్తున్నాం ముందుగా ఈరోజు మొదటి మంగళవారం మాసంలో వచ్చే మంగళవారం ఈ మంగళవారం స్వామికి కదరీ ఫలాలు అనగా అరటి పండ్లతోనే అలంకరణ ఉంటుందండి స్వామివారు మొత్తం ఫలం అనగా ఒక ఉద్యానవనంలో ఎలా అయితే ఉంటారో అలా పండ్ల అలంకారంలో మనకి ఈ మంగళవారం స్వామికి అలంకరణ ఉంది తర్వాత రెండో మంగళవారం వచ్చేసి మనకు సంత్రాలతో అలంకరణ ఉంటుంది తర్వాత వచ్చేసి మూడో మంగళవారం వచ్చేసి ద్రాక్ష పండ్లు అనగా అంగూర పండ్లతో అలంకరణ ఉంటుంది చివరి వారం నాలుగో వారం వచ్చేసి అన్ని రకాల పండ్లతో అలంకారం ఉండుతుంది ఆంజనేయ స్వామి వారికి ఇక్కడ ముఖ్యంగా మార్గశిర మాసంలో ప్రతి మంగళవారం కూడా ఈ విశేషమైన పండ్ల అలంకారం చేయడము ఇది ఐదో సంవత్సరం ఇక్కడ ఇంకో విశేషం ఏమిటంటే ఇక్కడ స్వామికి మనం ప్రతి మంగళవారం స్వామివారి మూలమూర్తికి ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఐదు గంటల నలభై నిమిషాల వరకు నిజాభిషేక కార్యక్రమం ఉంటుంది ఈ మాసంలో మాత్రం స్వామివారికి అభిషేకం ఉండదండి ఉత్సవమూర్తికి మాత్రమే స్వామికి అభిషేక కార్యక్రమం ఉంటుంది ఇది చాలా శీతాకాల సమయం కాబట్టి అనుకోలు అందుకే స్వామివారు అభిషేకం కూడా ఇక్కడ చేయించుకోరు కాబట్టి ఐదు సంవత్సరాల నుండి స్వామివారికి ఇక్కడ మూల విరాటుకు అభిషేకం చేయరు ఒక ఉత్సవమూర్తికి మాత్రమే ఈ మార్గశిర మాసంలో నాలుగు మంగళవారాలు అభిషేక కార్యక్రమాలు జరగవు ఉత్సవమూర్తికి మాత్రమే ఈ అభిషేక కార్యక్రమం జరుగుతుంటుంది ఇలా ప్రతి వారం కూడా మన ఆంజనేయ స్వామి వారికి విశేషంగా పండ్లతో అలంకరణ జరగడం ఇక్కడ ఆనవాయితీగా మనం చెప్పుకోవచ్చు ఇది రోడ్ నెంబర్ పద్నాలుగు ఆంజనేయ స్వామి దేవాలయం నందినగర్ బంజారా ప్రాంతంలో దేవాలయం స్వయంభుగా స్వామివారి ఇక్కడ వెలిసారు ఇక్కడ మీరు స్వామికి చూసినట్టయితే శంకుచక్రాల ముద్ర కూడా లోపల లభిస్తాయి ఇక్కడ విశేషం ఏంటంటే చాలా గుళ్ళో ఆంజనేయ స్వామికి శంకు చక్రాలు తక్కువ మనం చూడడము మనం ఈ దేవాలయంలో స్వామికి శంకు చక్రాలు కూడా ఉండడం ఇక్కడ విశేషము ఇక్కడ స్వామివారు గుండుకు స్వయంభుగా వెలిశారు ఈ యొక్క మంగళవారాలు స్వామికి ఇలా పండ్లతో అలంకరించడము చాలా ప్రీతికరం అని చెప్పుకోవచ్చు ఇక్కడ ప్రతి మంగళవారం కూడా స్వామివారికి విశేషమైన పండ్ల రకాలతో అభిషేకం చేస్తూ ఉంటాము కాబట్టి ఈ మంగళవారం మనము అత్తి పనులతోని అలంకరించాం స్వామికి మిగతా మూడు మంగళవారాలు కూడా స్వామికి విశేషమైన సేవలు కార్యక్రమాలు ఉంటాయి అలానే ఉదయాన్నే ఐదు గంటల ముప్పై నిమిషాలకు స్వామివారికి ఇష్టమైన మన్యుసూక్త పారాయణము ఇక్కడ మేము పఠిస్తామండి ఈ మాఘసిర మాసంలో శ్రావణ మాసము కార్తీక మాసము మాఘసిర మాసంలో పదకొండు సార్లు ఏకాదశ మన్యుసూక్త పారాయణం ఇక్కడ జరగడం చాలా విశేషమని చెప్పుకోవచ్చు అవి కూడా ఈ మూడు మాసాలే చేస్తారు ఒకరి శ్రావణ మాసము తర్వాత కార్తీక మాసము మన బ్రహ్మోత్సవాల సమయంలో చేస్తాము తర్వాత మాసంలో ప్రతి మంగళవారం స్వామికి ఏకాదశ పదకొండు సార్లు మనుషుక్త పాలనతోని స్వామికి ఇక్కడ మనము చేస్తూ ఉంటామండి ఇలా స్వామివారు స్వయంభుగా ఉండి మన నందినగర ప్రాంతమంతా కూడా భక్తులందరికీ వారి కోరికలు తీర్చుకొని వారి కొంగు బంగారంగా స్వామివారి ఇక్కడ వరాలు ఇస్తారు మంగళవారం శనివారం విశేషమైన పూజలు ఇక్కడ జరుగుతాయండి జై శ్రీమన్నారాయణ్ जय श्रीराम जय हनुमान यो भक्तमन्तार यो पुण्य सञ्चार यो धीर यो वीरमीवे समस्तम् बुरीवे महाफलमुग वेलसि यातारक ब्रह्म मन्त्रम्

पीताशोकविनाशाय अशोकवननाशिने अक्षयज्ञानवीराय आञ्जनेयाय मङ्गलं करुणारसपूर्णाय फलपूपाप्रियाय च माणिक्यहारकण्ठाय मङ्गलं श्रीहनुमदे दिव्यमङ्गलदेहाय पीताम्बरधराय च तप्तकाञ्जनवर्णाय मङ्गलं श्री हनुमदे वैशाखे मासिद कृष्णायां दशां यां पूर्वाभाद्रप्रभूताय मङ्गलं श्रीहनुमदे ओम् राधा रामचन्द्र भगवाणि ओ लक्ष्मणस्वामीकी ओर् Please subscribe to iDream. Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream. For more videos, subscribe to iDream. Please like, share, and subscribe to the channel. Congratulations, iDream. Subscribe to iDream. Subscribe to iDream. So subscribe to iDream Media. iDream ki iDream team andar huge congratulations. Please subscribe iDream Media. Please subscribe to iDream. Subscribe iDream. Please subscribe to iDream. ఐ అంటే నా నాకలల ఛానెల్‌ను సబ్‌స్క్రైబ్ చేసుకున్న నొర్ దరిగితే లేదు మీరైతే గంట గుర్తు కొట్టండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ డు సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్‌టైన్‌మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ డోంట్ ఫర్గెట్ టు సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్